చోట్ల సోదాలు చేసి అంత పగడ్బందీగా రెడీ చేసుకుంటున్నారు. ఇంకా what next?
Rishi గారు, మీకు ప్యానెల్లో ఉన్న సోదరులు బొలిశెట్టి గారికి, పెద్దలు అడుసుమిల్లి శ్రీనివాస్ గారికి, ముఖ్యంగా ఆంధ్రజ్యోతి ABN ప్రేక్షకులకి శుభోదయం అండి.
నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన టీము లేదా వైసీపీ సభ్యులు లేదా సాక్షి ఛానల్ అంటారా, సాక్షి పేపర్ అంటారా, సాక్షి ఛానల్ లాంటి ఇంకొక 2-3 సిస్టర్ కన్సర్న్ ఛానల్స్ ఉన్నాయంటారా, అబద్ధాలు తప్పితే నిజాలు ఎప్పుడు చెప్పారని ఈ రోజు వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారని మనం కొత్తగా ప్రేక్షకులకు చెప్పాల్సిన అవసరం ఉందండి. అయితే ఇంకా 11 ఎమ్మెల్యేలని 4 ఎంపీలని ఇచ్చిన అమాయకులు అంటారా, లేకపోతే తెలివి లేని వాళ్ళు అంటారా?
అంతే అంటారు.
వాళ్ళు ఇంకా ఆంధ్రాలో ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి అయినా ఇప్పుడు ఈ ప్యానెల్లో ఉన్న పెద్దలు లాంటి వాళ్ళు రోజు నిజాల్ని నిజంగాను అబద్ధాలను అబద్ధంగాను రోజు చెప్పాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారి మీద అబద్ధాలు చెప్పడం అన్నది 2019 ఎన్నికల ముందే మొదలైంది. ఈ రోజుకి ఆంధ్రాలోని వివేకానంద రెడ్డి గారి హత్యలో ఎవరున్నారో తెలియని వాళ్ళు ఉన్నారంటారా? ఆ రోజు ఎన్నికల ముందు అది నారాసుర రక్త చరిత్ర అని రాసి గుండె నొప్పని కాసేపు, గొడ్డలి పోటని కాసేపు చెప్పినప్పుడే ఆ రోజు చాలా మందికి అర్థమైంది, కానీ ఓట్లు వేశారు, మరి ఎందుకో తెలియలేదు. 5 సంవత్సరాలు ఆయన అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు అది హత్య కాదు కదా, అసలు అటువైపు వెళ్ళలేదు, వెళ్ళారని కూడా ఆయన నిరూపించలేకపోయారు. ఆయన హయాంలోనే ఆయన చిన్నాన్న కూతురైన సునీత గారు తన తండ్రిని ఎవరు హత్య చేశారో అర్థం చేసుకొని కోర్టులోని వెళ్ళినప్పుడే ఆయన హయాంలోనే అది పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు చెప్పారని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఏ మాత్రం పరిజ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమైంది.
ట్రూ.
ఇక రోజువారీ అబద్ధాలు అంటారా? జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాల్లోనే పుట్టారు, ఆ వైసీపీ పార్టీ అబద్ధాల్లో పెరిగింది. ఈ రోజుకి సిగ్గు లేకుండా అబద్ధాలతోనే ముందుకెళ్తుంది. ఏమండి, ఈ రోజు లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి గారిని అర్జెంట్ గా అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టాలన్న ఆసక్తి మా కూటమి సభ్యుల్లో ఎవరికీ లేదు. వాళ్ళ గురించి ప్రజలు అర్థం చేసుకుని వాళ్ళని ఈ రోజు దాదాపు 11 సీట్లకి దించారని మాకు అర్థమైంది. గత 5 సంవత్సరాలు ఆయన నాశనం చేసిన రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం మీద కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అయితే ఈ రోజుకి వాళ్ళ చేసిన తప్పుల్ని సాక్ష్యాలతో సహా ఏ ఒక్కటి వదలకుండా ఆఖరి సాక్ష్యంతో సహా ప్రజల కోర్టులో పెట్టాకే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని మేమేమి ముందుకి హడావుడిగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆయన మీద అబద్ధాలు వేశాక అచ్చెన్నాయుడు గారి అరెస్టుతో, అక్రమ అరెస్టుతో మొదలైన తర్వాత కొల్లు రవీంద్ర గారు కానీ, ధూళిపాల గారు కానీ ఎంత మందిని ఆఖరికి మా ఈ రోజు ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పటి మాజీ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారిని ఎటువంటి అరాచక పరిస్థితుల్లోనే అరెస్ట్ చేశారో మీ అందరికి తెలుసు.
అవును.
అరెస్ట్ చేశామని జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు, కానీ అందులో ఒక్క నిజం, 1% కూడా అరెస్ట్ చేసిన రోజే ప్రజలు అర్థం చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కక్షాపూరిత రాజకీయాలు చేస్తున్నారని.
చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ ని ఏ ఒక్కరు నమ్మలేదు. ఈ రోజు రాష్ట్రం అంతా చూస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఎందుకంటే పెద్ద తలకాయకే మొత్తం ముడుపులు వెళ్ళాయని చెప్పి ప్రతి ఒక్కరు తెలుసు. అయితే మేమేం హడావడి పడట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద మాకు కక్ష గాని ఏమీ లేదండి. జనాలే ఓట్లేశారు, ఆయన్ని గతంలో గెలిపించారు. ఆ జనాలే నిజం తెలుసుకొని చీ కొట్టారు. ఈ రోజు రాష్ట్రం ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉందని ఆలోచిస్తున్నాం.
కరెక్టే. అంటే ప్రజా కోర్టులో మీరు అన్నట్టు ఆల్రెడీ శిక్ష పడింది. కానీ చేసిన తప్పులకి మీరు అన్నట్టు లీగల్ వ్యవస్థలు ఇవన్నీ కూడా వాటి పని వాటి చేసుకెళ్తాయి. అందుకే మీరు ఎవరు కూడా మాట్లాడట్లా.
చేసుకెళ్తున్నాయి.
నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం మంత్రులు కానీ మీరు కానీ ఎవరు దీని మీద ఎవరు రోజు మాట్లాడట్లేదు.
ఆహా, ఎందుకంటే ఆయన చేసిన తప్పులు ప్రజలకి అర్థమవుతుంది. లిక్కర్ లోని కనీసం డిజిటల్ పేమెంట్స్ లేకుండా క్యాష్ పేమెంట్ తీసుకొని పనికి మాలిన నోరు తిరగని బ్రాండ్ నెలకొకటి తీసుకొచ్చి ఎంత మంది ఆరోగ్యాలు పాడు చేశారు అందరికీ తెలుసు. ఒక్క లిక్కరే కాదండి, శాండ్, ల్యాండ్, మైన్స్ ప్రతి ఒక్కటి కూడా. ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు, కనీసం ఇవన్నీ ఫేస్ చేయలేక ఆయన ఈ రోజు అసెంబ్లీకి రావట్లేదు. ఈ రోజు మీరే చూసారు, గంట మైక్ ఇస్తే మాట్లాడతారు, గంట కాదు మీకు 2 గంటలు ఇస్తామండి. ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఒక జూనియర్ ఎమ్మెల్యేగా మా పార్టీ అధినేత మర్యాద క్రమశిక్షణ తెలిసిన అమ్మాయిగా చెప్తున్నాను.
అవునా?
మాలో ఏ ఒక్క ఎమ్మెల్యే గాని మంత్రి గాని ఆయన్ని కామెంట్ చేయరు. ధైర్యం ఉందా రావడానికి? ఆయనకి ముఖ్యమైన ప్రతిపక్ష పదవి అంటే ఒక హోదా, అధికారం అనుకుంటున్నారు, అది ఒక బాధ్యత. ఆ రోజు ముఖ్యమంత్రి పదవి కూడా ఆయన ఒక హోదా, అధికారం, అహంకారంగానే తీసుకున్నారు.
ఓకే, I appreciate.
చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోమనండి.
యాక్చువల్గా మీరు అంటే ధైర్యంగా చొరవ తీసుకుని ఆ మాట చెప్పారు.
గతంలోని
ఎస్, మీకు ఎంతగా గంట కాదు 2 గంటలనే ఇస్తాము, మేమెవరు 164 మంది ఎమ్మెల్యేలు మిమ్మల్ని మీరు చేసినట్టుగా అవమానించము, రాగలరా, ధైర్యం ఉందా అని.
మిమ్మల్ని అవమానించాం, మీ ఇంట్లో మీ భార్యలను అవమానించాం, మీ కుటుంబాలను అవమానించాం, తొడలు కొట్టాం, ఏమి చేయరండి. అక్కడ మాట్లాడతాడా? మాట్లాడే ధైర్యం ఉందా?
బొలిశెట్టి గారు,
సార్
మీరు కూడా ఎమ్మెల్యే కదా, మరి ఒప్పుకుంటారా శిరీష్ గారి ప్రపోజల్కి మీరు కూడా?
నేను చాలా.